అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం 1100 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆఫ్ఘనిస్తాన్లో 6.0 తీవ్రతతో వచ్చిన భూకంపం 1100 మందిని బలి తీసుకుంది. 3500 మందికి పైగా గాయాలు కాగా భారత్ సహాయం అందించింది. ఇక ఆఫ్ఘనిస్తాన్లో నెలకొన్న భూకంపం తీవ్రత విషాదాన్ని మిగిల్చింది. ఇక భూకంపం వల్ల ఇప్పటి వరకు 1100 మందికి పైగా మృతి చెందారని ప్రభుత్వం వెల్లడించింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని, మరో 3500 మందికి పైగా గాయపడినట్లు ఆ దేశ అధికారులు తెలిపారు. బాధితులకు 15 టన్నుల ఫుడ్ మెటీరియల్, అలాగనే 1000 కుటుంబాలకు సరిపడే టెంట్స్ను పంపించినట్లు భారత ప్రభుత్వం వెల్లడించింది. ఇక మంగళవారం కూడా రిలీఫ్ మెటీరియల్ను ఆఫ్ఘనిస్తాన్కు పంపనున్నట్లు విదేశాంగ మంత్రి జయశంకర్ తెలిపారు. ఆఫ్ఘనిస్తాన్లో నంగర్హర్, కోనారు ప్రావిన్సులలో భూకంపంతో ప్రాణ ఆస్తి నష్టం భారీగా వాటిల్లింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై 6.0గా నమోదైంది. అయితే ఆఫ్ఘన్లోనే ఇళ్ల నిర్మాణాలు, భూకంప వేగం, కొండ చర్యలు విరిగిపడటం వంటి కారణాలతో భూకంప మృతుల సంఖ్య భారీగా పెరిగింది.